A P deputy C M Pawan కనిపించడం లేదెందుకు? ఆయన ఎక్కడకు వెళ్లారు? ఏం చేస్తున్నారు? సినిమా షూటింగ్లలో బిజీగా ఉన్నారా? ఢిల్లీ పర్యటనకు వెళ్లారా? అసలేం జరుగుతుంది? ఏపీ పొలిటికల్ సర్కిల్లో ఇదే చర్చ నడుస్తోంది. గత నాలుగు రోజులుగా పవన్ గురించి ఎటువంటి ప్రస్తావన మీడియాలో లేదు. ఆయన కార్యక్రమాల వివరాలు తెలియడం లేదు. దీంతో పవన్ కళ్యాణ్ పాలనను వదిలేసి సినిమా షూటింగ్లకు వెళ్లారనే ప్రచారం ప్రారంభమైంది. సరిగ్గా ఇటువంటి సమయంలోనే జనసేన ఒక కీలక ప్రకటన చేసింది. పవన్ కళ్యాణ్ వైరల్ జ్వరంతో బాధపడుతున్నారని, గత నాలుగు రోజులుగా అస్వస్థతకు గురయ్యారని, అందుకే విశ్రాంతి తీసుకుంటారన్నది ఆ ప్రకటన సారాంశం. అయితే ప్రతి నెల రెండు నెలలకు ఒకసారి ఇటువంటి ప్రకటన వస్తూనే ఉంది. దీంతో ఈ ప్రకటనపై అనేక రకాల అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఏపీలో కూటమి అధికారంలోకి వచ్చి ఎనిమిది నెలలవుతోంది. ఈ రాష్ట్రానికి డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ బాధ్యతలు స్వీకరించి అదే సమయం పడుతుంది. అయితే ఏపీకి ఏప్రిల్లో ఎన్నికలు జరిగాయి. కానీ రెండు వేల ఇరవై నాలుగు సంక్రాంతి సమయానికి పవన్ కళ్యాణ్ రాజకీయాల్లో యాక్టివ్ అయ్యారు. అప్పటి నుంచి సినిమాలకు దూరం అయ్యారు. జూన్ నాలుగున ఫలితాలొచ్చాయి. అదే నెలలో ప్రభుత్వం కొలువుదీరింది. ఏపీ డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ బాధ్యతలు స్వీకరించారు. కీలకమైన ఐదు మంత్రిత్వ శాఖలను ఆయన నిర్వర్తిస్తున్నారు. అయితే ప్రతి నెలకు రెండు నెలలకు ఒకసారి పవన్ కళ్యాణ్ కనిపించడం లేదు. దానికి జనసేన చూపుతున్న కారణం అనారోగ్యం. అదే సమయంలో పవన్ కళ్యాణ్ చిత్రాలకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్ వస్తోంది. సినిమా షూటింగ్ల విషయంలో రకరకాలుగా చిత్ర యూనిట్ల ప్రకటనలు చేస్తున్నాయి. కానీ పవన్ కళ్యాణ్ సినిమా షూటింగ్లకు హాజరవుతున్నట్లు అధికారిక ప్రకటన లేకుండా పోతుంది. అంటే పవన్ కళ్యాణ్ కనిపించని ప్రతిసారి ఆయన సినిమా షూటింగ్లకు హాజరవుతున్నట్టే. హరిహర వీరమల్లు, ఓజీ వంటి చిత్రాల్లో పవన్ కళ్యాణ్ నటిస్తున్నారు. కానీ ఆ చిత్రాల షూటింగ్లు గత ఏడాది కాలంగా నిలిచిపోయాయి. గత సంక్రాంతి నుంచి పవన్ కళ్యాణ్ రాజకీయాల్లో బిజీగా మారారు. తొలుత ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. తర్వాత ఎన్నికల్లో ఎమ్మెల్యేగా గెలిచి మంత్రి అయ్యారు. డిప్యూటీ సీఎంగా బాధ్యతలు స్వీకరించారు. కనీసం ఆయన సినిమా షూటింగ్లకు వెళ్తున్నట్లు అధికారిక ప్రకటన రాలేదు. మధ్య మధ్యలో ఆయన కనిపించకుండా మానేస్తున్నారు. అదేమని ప్రశ్నిస్తుంటే అనారోగ్యం అనే ప్రకటన వస్తోంది. కానీ ఆయన సినిమా షూటింగ్ల కోసమే ఇటువంటి ప్రకటనలు చేస్తున్నారన్న అనుమానం ఉంది. దాన్ని నివృత్తి చేసే ప్రయత్నం చేయడం లేదు పవన్ కళ్యాణ్. ప్రస్తుతం ఏపీలో బాధ్యతాయుతమైన నేత పవన్ కళ్యాణ్. ఏ విషయాన్నైనా క్లారిటీగా చెప్పాలి. కానీ అప్పుడప్పుడు ఆయన నాలుగు నుంచి వారం రోజుల పాటు కనిపించకుండా మానేస్తున్నారు. అది సినిమా షూటింగ్ల కోసమేనన్న అనుమానం వ్యక్తమవుతోంది. ఆ విషయాన్ని ఆయన బయట పెట్టడం లేదు. ప్రజాక్షేత్రంలో ఉన్నవారు ప్రజలకు నిజాలు చెప్పాలి. కానీ పవన్ మాత్రం సినిమా షూటింగ్ల విషయంలో నిజాలను దాచివేస్తున్నారన్న ఆరోపణలున్నాయి. గత నాలుగు రోజులుగా పవన్ కళ్యాణ్ కు సంబంధించి ఎటువంటి అప్డేట్ లేదు. ఇలాంటి ప్రకటనలు జనసేనకు కొత్త కాదు. గత ఏడు నెలలుగా ఇటువంటి ప్రకటనలు వస్తూనే ఉన్నాయి. ఇప్పటికైనా జనసేన వాస్తవం చెప్పాల్సిన అవసరం ఉంది. లేకుంటే మాత్రం పవన్ కళ్యాణ్ కున్న రెప్యుటేషన్ తగ్గే అవకాశం ఉంది. ఇక ఆలోచించుకోవాల్సింది జనసేన పార్టీయే.